అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. నేను యూట్యూబ్లో రీసెంట్గా ఒక వీడియో అనేది తీశాను. తీస్తే ఒక వ్యక్తి కామెంట్ అనేది చేస్తున్నాడు అనమాట. కామెంట్ చేస్తున్నాడు ఏమిటంటే, మీరు నిజమైనటువంటి ముస్లింలాగా కనిపిస్తూ ఉన్నారు, మంచి పనులు చేసిన వారు ఎవరైనా సరే స్వర్గానికి పోతారు అంటున్నారు, క్రైస్తవులైనా సరే యూదులైనా సరే. బ్రదర్ షఫీలాగా సిరాజ్ లాగా మీరు ఖురాన్ గ్రంథాన్ని వక్రీకరించడం లేదు, అల్లానే నమ్ముకుంటేనే స్వర్గానికి పోతారు అని చెప్పలేదు, చాలా మంచి విషయం అనే విధంగా ఒక వ్యక్తి కామెంట్ చేశాడు. అయితే దీని గురించి నేను మాట్లాడదాం అనుకుంటున్నాను. వీడియోని చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తే మీకు మొత్తం నేనేం చెప్పాలనుకునేది మీకు బాగా అర్థమవుతుంది. ఏమిటంటే, ఈ యొక్క సమాజంలో ఎలా ఏర్పడిపోయిందంటే, అల్లాని నమ్ముకుంటేనే, ఖురాన్ గ్రంథాన్ని నమ్మితేనే అతను స్వర్గం అంటే. ఇప్పుడు అడవిలో ఎవరో ఒక వ్యక్తి బ్రతుకుతూ ఉంటాడు. ఆ అడవిలో ఉండే వ్యక్తికి ఖురాన్ తెలియదు, అల్లా తెలియదు అంటే అతను నరకానికి వెళ్ళిపోవాలా? పుట్టగానే కొందరు చనిపోతూ ఉంటారు, వాళ్ళకి అల్లా తెలియదు, ఖురాన్ తెలియదు, వాళ్ళు నరకానికి వెళ్ళిపోవాలా? చెప్పండి. కొందరు పుట్టుకతోనే కొందరు మైండ్ బాగలేక పుడతారు, వాళ్ళు నరకానికి వెళ్ళిపోవాలా? కొందరు అంగవైకల్యంతో బయటికి కూడా రాలేరు, దేవుణ్ణి ఎలాగో ఆరాధించుకోలేరు, వాళ్ళు కూడా నరకానికి వెళ్ళిపోవాలా? చెప్పండి. ఇదంతా తప్పు. దేవుడు ఈ భూమి మీద సృష్టించింది దేనికంటే సొసైటీని మంచిగా ఉంచేదానికి మనల్ని సృష్టించాడు. ఇప్పుడు దేవుడు ఉన్నాడు, అల్లా ఉన్నాడు. అల్లా తన బాధ్యతని నెరవేరుస్తున్నాడు. ఆకాశం నుంచి వర్షాన్ని కురిపిస్తున్నాడా? టయానికి మన కోసం గాలిని తెప్పిస్తున్నాడా? ఎక్కువ గాలి వస్తే మనిషి చచ్చిపోతాడు, కొట్టుకోపోతాడు. ఎక్కువ వర్షం వచ్చినా మునిగిపోతాడు, అలా కూడా చనిపోతాడు. ఎక్కువ వెలుతురు, సూర్యుని వెలుతురు, ఎక్కువ వెలుతురు వచ్చినా కళ్ళు పోతాయి. అలాగే ఎక్కువ వేడి వచ్చినా పోతాడు. అంటే దేవుడు ఒక ఆర్గనైజ్డ్గా ఈ యొక్క సృష్టిని నడుపుతున్నాడు. ఎక్కువ మంది అందరూ మగపిల్లకాయలు పుడితే, అందరూ ఆడపిల్లకాయలు పుడితే, దేవుడు తన బాధ్యతని ఒక ఆర్గనైజ్డ్గా చేస్తూ ఉన్నాడు. మనుషులు కూడా, మనుషులు దేవుడు పుట్టించింది దేనికంటే మనం సంతోషంగా ఉండేదానికి. ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి, మనము మనుషులు సంతోషంగా ఉండేదానికి దేవుడు మనుషులను సృష్టించాడు. మనుషులు సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలి? నువ్వు మంచితనంగా ఉండాలి, వేరే వాళ్ళని కూడా మంచితనంగా ఉండమని చెప్పాలి. వేరే వాళ్ళు మంచితనంగా లేకపోతే వాళ్ళని శిక్షించాలి. ఇక సొసైటీ ఎలాగైపోయిందంటే చెడ్డ వాళ్ళు హాయిగా బ్రతుకుతున్నారు, మంచి వాళ్ళు బాధలతో బతుకుతున్నాడు. ఒక చెడ్డవాడు బాగా డబ్బు సంపాదిస్తున్నాడు, వాడు ఏదైనా తప్పు చేసినా సరే వేరే వాళ్ళకి ఎవరికో లంచం ఇచ్చో ఏదో ఒకటి ఇచ్చో వాడు సంతోషాన్ని కొనుక్కుంటున్నాడు, మంచి వాళ్ళని ఇరకాటంలోకి పెడుతూ ఉన్నాడు. దేవుడు చెప్తున్నాడు, ఇటువంటి పనులు చేయకూడదు, నువ్వు మంచిగా ఉండాలి, పక్కన వాళ్ళని కూడా మంచిగా ఉండాలి. ఒక తల్లి తండ్రి అయితే బిడ్డలని బాధ్యతతో మంచిగా చూసుకోవాలి, ఒక బిడ్డలైతే తల్లిదండ్రులని బాధ్యతతో మంచిగా చూసుకోవాలి, భార్యని బాధ్యతగా చూసుకోవాలి, భార్య భర్తని బాధ్యతగా చూసుకోవాలి. ఈ విధంగా అన్నమాట. అందరికీ సహాయం చేయాలి, ధనం మీద ప్రీతి ఉన్నా సరే అందరికీ దాన ధర్మాలు చేయాలి. ఇది మంచిగా ఉండడం అంటే నువ్వు మంచిగా ఉండాలి, వాళ్ళు స్వర్గానికి పోతారు. ఇది ఖురాన్లో సూర బకరా 2వ సూర 62వ వాక్యంలో దేవుడు ఏం చెప్తాడంటే, యూదులైనా సరే క్రైస్తవులైనా సరే ఎవరైనా సరే అంటాడు. అంటే మీకు అర్థం కావాలని, ఎవరికి మనుషులకు అర్థం కావాలని చెప్తాడనమాట. ఏమని? యూదులైనా క్రైస్తవులైనా అని. అక్కడ పైన ఏమంటాడంటే ఎవరైనా స్వర్గానికి పోతారు మంచి పనులు చేస్తే. దేవుడు మనల్ని సృష్టించాడు, దేవుడు మన కోసం ఇవన్నీ కూడా ఆర్గనైజ్డ్గా రప్పిస్తూ ఉన్నాడు. మీరు మంచితనంగా ఉంటే, ఏమిటి, దేవుణ్ణి నమ్మి సత్కార్యాలు అంటే మంచి పనులు చేస్తే వారు స్వర్గానికి పోతారు అని. ఇంకా అదే సూరాలో 2వ సూరా 177వ వాక్యంలో ఇంకా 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 చాలా అంటే చాలా స్పష్టంగా మనుషులకు అర్థం కావాలని, ముఖ్యంగా మన ముస్లిం సమాజానికి, ప్రపంచంలో ఉండే ప్రతి ఒక్కరికి అర్థం కావాలని బల్ల గుద్దినట్టు చెప్తాడు. ప్రతి ఒక్కరు కూడా తమ జీవితంలో ఈ యొక్క సూరాలో ఉండేటటువంటి వాక్యాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఏమిటంటే, అల్లాని విశ్వసించడం అంటే తమ ముఖాలను ఏ తూర్పు దిక్కుకో పడమర దిక్కుకో తిప్పడం కాదు, కింద కూర్చోవడము, పైకి లేయడము, వెనక్కి తిప్పడము, చేతులు ఎత్తి అడగడము ఇది కాదు. ఇది కాదు మీకు స్వర్గానికి తీసుకోపోయేది. తల్లిదండ్రులను మంచిగా చూసుకోవాలి. ధనము మీద ప్రేమ ఉన్న అనాథలకు, బంధువులకు వాళ్ళకి సహాయం చేయాలి. ఇచ్చిన మాటని నిలబెట్టుకోవాలి. ఎవరికైనా కష్టం వస్తే ఆదుకోవాలి. మీకు కష్టం వచ్చినా సరే ధైర్యంగా నిలబడాలి, సహనంగా ఉండాలి. ఆవేశపడిపోవడం, పిచ్చి పిచ్చిగా ఏదేదో చేసేయడం, మెంటలు చేయడం, పిరుక్కోవడం ఈ చేయకూడదు. సహనంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. ఈ రోజు నీది కావచ్చు, రేపు నాది అనే విధంగా ధైర్యంగా ఉండాలి. ఇది దేవుడు చెప్పాడు, ఇది దేవుడు చెప్పింది. ఎక్కడ దేవుడు నేరుగా మీరు అంటే నేను చెప్పకూడదు, నేరుగా మీరు ఒక దగ్గరికి పోయి ఆడే కూర్చొని ఆడే 5 సార్లు 10 సార్లు దేవుడిని దేవుడు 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 అనుకోమని అక్కడెక్కడా ఖురాన్లో ఉండదు. ఎట్టు ప్రతిరోజు దేవుడి కాడికి వెళ్ళిపోయి దేవుడు దేవుడు అనుకో ఎక్కడా ఉండదు. దాన ధర్మాలు చేయండి, ఖైదీలను విడిపించండి, ఇచ్చిన మాట నిలబెట్టుకోండి, తల్లిదండ్రులను మంచిగా చూసుకోండి, ఇది ఉంటుంది. ఇది ఖురాన్లో ఉండేది. కానీ ఇది నేను చెప్తే ఆఖరాకి నాకు నలుగురు సహాయం చేసేవాళ్ళు ఎవరో ఇంతకుముందు నేను బాగా వీడియోలు తీసుకుంటూ ఉండేవాడిని, రోజు వచ్చి చెప్తూ ఉండేవాడిని జనాలకు కూడా మంచి మాటలు. నేను ఇవన్నీ చెప్పానని నాకు సహాయం చేసేవాళ్ళు కూడా చేయకుండా మానేశారు. అబ్బా ఇంతేనా ఇస్లాం అంటే? అంటే ఇంతకుముందు ఆ ముస్లింలోని కొందరు పండితులు ఎలా ఉన్నారంటే వీళ్ళని భయపించేస్తారు. సమాధిలోకి పోగానే వస్తాడు, ముంకీరు వస్తాడు, నంకీరు వస్తాడు, తలక పగల కొడతాడు, చించేస్తాడు అనగానే భయపడిపోయి వాళ్ళకేదో ఆ భయంతో వాళ్ళకేదో సహాయం చేసేవాళ్ళు. నువ్వు బాత్రూంలోకి పోగానే అక్కడ జిన్నులు ఉంటాయి, నిన్ను అయిపించేస్తారు అనగానే భయపడిపోయి వాళ్ళకి డబ్బులు ఇచ్చేవాళ్ళు. నీకు చేతబడి చేసేస్తారు, జరిగిపోద్ది, జాదూ హోతా హై జాదూ హోతా హై అని చెప్పి అట్లా మాటలు చెప్పే వాళ్ళకి వాళ్ళని బ్రతికిస్తూ ఉన్నారు.
కానీ నేను ఖురాన్లో ఉండేది ఉన్నట్టు చెప్తే ఇవన్నీ కాదు నాయన, ఆరాధనా పద్ధతి అంటే, సలా అంటే నువ్వు మంచిగా బ్రతకడం, ఉదయం నుంచి నువ్వు మంచిగా ఉండడం అంటే ఇంతేనా ఇస్లాం అంటే అని చెప్పి నేనేదో 10 వీడియోలు తీసుకుంటా రోజు మీకు ఏదో తెలియని వాళ్ళకి ఎంతోమందికి, నాకు ఎంతోమంది ఫోన్లు చేస్తారు. ఒకడైతే కనీసం 20-30 మంది సూసైడ్లు చేసుకునే ముందు ఒక 30 మంది నాకు ఫోన్ చేస్తుంటే వాళ్ళని కూడా నేను ఆపుంటాను. లేకపోతే భార్యాభర్తలు ఎంతోమంది కలహాలు వస్తే వాళ్ళు కూడా నేను నిరూపించుంటాను. ఎంతోమంది కొన్ని వేల మంది చేతబడి చేసి ఎంతోమంది లక్షలు దొబ్బేస్తూ ఉంటే వాళ్ళకు కూడా నేను మంచి మాటలు చెప్పి సహాయం చేస్తుంటాను. కానీ వీళ్ళందరూ కూడా ఏంటంటే ఎన్ని మంచి మాటలు చెప్పి నేను ఎన్ని చేసినా నన్ను మాత్రం రోడ్డు మీదకు వదిలేశారు. నేను ఒక వయసులో నాకు ఒక మంచి ఏజ్ ఉండేటటువంటి ఒక వయసులో నేను ఏదైనా మంచి వ్యాపారం పెట్టుకొని మంచిగా డెవలప్ అవ్వాల్సిన టైంలో మీకోసం నేను ఎన్నో వీడియోలు తీసి ఖురాన్లో ఇట్లాంటి విషయాలను ఎన్నో చెప్పి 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 ఎన్నో చెప్తే ఆఖరాకి నేను మీకోసం వీడియోలు తీసి నేనే ఒక రూపాయి సంపాదించుకోకుండా నేను ఈ రోజుకు రోడ్డు మీదకి వచ్చేసినాను. కానీ నా మాట విని చాలామంది బాగుపడిపోయారు. అంటే ఇక్కడ నేను ఇదంతా ఎందుకు చెప్తానంటే నా అలాగే ఇటు మంచి విధంగా ఈ విధంగా నీట్గా ఓపెన్ అంటే కుల్లాగా చెప్తాను కదా, ఓపెన్గా ప్రతిదీ విడమర్చి ఈ విధంగా ఖురాన్లో చెప్పిన నాలాంటి వాళ్ళకి ఈరోజు దిక్కులేదు. దయ్యాల గురించి ఇస్లాంలో చెప్పుకునేవాడు బాగానే ఉన్నాడు. ఇంకా 5 పూట్ల నమాజ్ చేయాలి, ఒక్క పూట నమాజ్కు రాకపోతే నరకానికి వెళ్ళిపోతామని చెప్పేవాళ్ళు బాగానే ఉన్నారు. కానీ ఓడు మాత్రం 5 పూటలు చేయడు చెప్పేవాడు. దయ్యాలను విడిపిస్తా ఉన్నాడు, ఓడు దయ్యాన్ని నమ్మడు. వాడు మీ దగ్గర డబ్బులు దోచుకునే దానికి ఏదో 4 మాటలు చెప్తాడు, జాదు అంటాడు, నజర్ అంటాడు, ఇంకా ఏదో ఏదో తాడు అంటాడు, తాయిత్ అంటాడు, ఏదేదో దర్గా అంటాడు, బాబా అంటాడు, జెండా అంటాడు, పీర్ అంటాడు, ఏదేదో చెప్తాడనమాట. అంటే సోదరులారా, సోదర మహాశిలరా, ఇదంతా నేను ఎందుకు చెప్తానంటే ఇస్లాం అంటే ఒక శాంతి ధర్మము. ఇస్లాం అంటే ఒక శాంతి ధర్మం. ఒకరికి ఒకరు సహాయం చేసుకోవాలి, మంచిని చేయమని ఇతరులకు చెప్పాలి, మీరు మంచి చేయాలి. నేను ఇతరులకి మంచి చేయమని చెప్తున్నాను. నేను ఈ రోజుకి ఒక వీడియో కూడా నేను చేయలేకపోతున్నాను. ఎందుకంటే ఒక వీడియో తీయాలంటే మీరు అనుకున్న ఒక వ్యక్తి చెప్తాడు, సార్ వారం రోజులు పని చేసుకోండి సార్, ఒకరోజు వీడియో తీయండి సార్ అని. వారం రోజులు పని చేస్తే ఒకరోజు సెలవు తీసుకుంటాడు, కానీ ఒకరోజు వీడియో తీయడు. ఒక వీడియో తీయాలంటే మీకు చెప్తాను చూడండి, ఉదయాన్నే మనిషి 6 గంటలకు లేస్తే 7, 7:30 దాకా ఏదో జాకింగ్ అని కాలకృత్యాలు తీసుకొని టిఫిన్ చేసేదానికి సరిపోద్ది. సరే 8 గంటల నుంచి ఏం వీడియో తీయాలి అని ఆలోచించాలి. ఏం వీడియో తీయాలని ఆలోచించి మళ్ళీ ఒకలా వీడియో తీసేదానికి ఎలా మాట్లాడాలని మళ్ళీ ఆలోచించేదానికి అడిగే ఉదయం 10, 11 అయిపోద్ది. సరే నా లైటింగ్ సెటప్ అని అయ్యని ఇయ్యని చేసుకొని అంతా చేసే లోపల 2 అయిపోతుంది. సరే మధ్యాహ్నం అన్నం తిని తర్వాత మళ్ళీ ఎడిటింగ్ చేసే లోపల 3, 4 అయిపోతుంది. ఆ 4 గంటలకి మళ్ళీ అది వీడియో అప్లోడ్ చేయాలి, దానికి ఏం పేరు పెట్టాలా అనే దానికి ఒక ఫోటో తయారు చేయాలి. మళ్ళీ అదంతా ఎడిటింగ్ చేసేదానికి 7, 8 అయిపోతుంది, సాయంకాలం అయిపోతుంది.
ఏదో వారానికి ఒకసారి చేయలేం. ఇదంతా ఆలోచించాలి. వేరే పని చేస్తూ ఇది ఆలోచించలేం. ఏదైనా చేస్తే ఒకటే పని చేయాలి. నాకు తెలిసింది ఏంటంటే చేస్తే పనైనా చేయాలి, లేకపోతే వీడియోలైనా చేయాలి. నాకు తెలిసింది ఇదే. చేస్తే పని కరెక్ట్గా చేయాలి, కరెక్ట్గా చేయాలి. సగం సగం పనులు చేయకూడదు. ఏమి అందరూ వారం రోజులు పని చేసుకొని ఒకే రోజు వీడియో తీసే అందరూ తీయవచ్చు కదా, తీయలేరు. కావాలంటే ట్రై చేసి చూడండి. ఎంతోమంది తీయాలని ఫెయిల్యూర్ అయిపోయారు. నాకు ఎంతోమంది ఫోన్లు చేశారు, మేము వీడియోలు చేస్తామని ఫోన్లు కొనేసారు, అన్నీ కొనేసారు, అన్నీ చేసేసారు, ల్యాప్టాప్లు కొనేసారు, కంప్యూటర్లు కొనేసారు. ఎవరు తీయలేకపోయారు. ఎందుకు తీయలేకపోయారంటే అది కుదరదు, అది నాకు తెలుసు. కానీ జనాలకి అది తెలియదు. రోజు మీరు వీడియోలు తీయవచ్చు, రోజు కూడా పనికి పోవాలి. ఇట్లా ఏంటంటే సోదరులారా, సోదరు మహాశయులారా, మీరు నా నుంచి ఏదైనా ఇటువంటి మంచి వీడియోలు ఏ విధంగా మంచి జనాలకు మంచి చెప్పడం, ఎందుకంటే మళ్ళీ ఫోన్లు చేస్తారు, వాట్సాప్లో క్వశ్చన్స్ అడుగుతారు, మళ్ళీ ఆడికి రా అంటారు, అదిగో ఎవరికైనా డౌట్ వస్తే వాళ్ళకి వచ్చి మళ్ళీ చెప్పమంటారు, పలానా ఊరికి రమ్మంటారు, లేదా అక్కడ ఎంత ఏంటంటే ఇదంతా ఖర్చుతో కూడుకున్నటువంటి విషయం. అది నేను 10 మందికి మంచిగా చెప్పాలంటే మీరు సహాయం అనేది చేయాలి. ఖురాన్లో అల్లా తెలియజేస్తాడు, మీరు అల్లాకు సహాయం చేస్తే అల్లా మీకు సహాయం చేస్తాడు అంటాడు. అంటే అల్లాకు మనం సహాయం చేయడం ఏంటంటే ఎవరైనా నాలాగా మంచి పనులు చేసేటటువంటి వారికి, లేకపోతే ఎవరికైనా పేదవాళ్ళకైనా సరే, అనాథలకైనా సరే మీరు మంచి వాళ్ళకి చేస్తే అల్లా మీకు మంచి చేస్తాడు. ఇహలోకంలో మంచి చేస్తాడు, పరలోకంలో మంచి చేస్తాడు. ఆ యొక్క వాక్యం అనేది అది. ఒకరికొకరు సహాయం చేసుకోండి, సహకరించుకోండి అని. ఇది సోదరులారా, సోదర మహాశయులారా, ప్రతి ఒక్కరు కూడా మన వీడియోలు చూసేవారు మనకి సహాయం చేస్తే నాకు ఇంకా మంచి వీడియోలు తీసేదానికి మోటివేషన్గా ఉంటుంది. మీరు సంపాదించేటటువంటి సంపాదనలో 1%, ఒక 0.5% చేసినా కానీ మనం తీసేవచ్చు అనమాట. మనం ఈ వీడియోలు ఎంతమంది చూస్తున్నారో అంతమంది. కానీ కొంతమంది నాకు ఫోన్లు చేసి అడుగుతూ ఉంటారు, ఏంటంటే మీరు చాలా బాగా చెప్తారు కదా, మీకు ఎవరు సహాయం అనేది ఎందుకు చేయరు, సహాయం చేస్తారు కదా అంటే, నేను చెప్తాను, ముస్లిమ్స్లో ఎక్కువ మంది పేదవాళ్ళు ఉంటారు, గవర్నమెంట్ ఎంప్లాయీలు, క్రిస్టియానిటీలో వాళ్ళు అయితే ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వాళ్ళకి వాళ్ళు సహాయం చేస్తారు, అంతా అడగడగ గడిచిపోతుంది. ఇక్కడ ఏంటంటే ఎక్కువ మంది కూలి పనులకు పోతా వాడికి పోతుంటారు. ఎందుకంటే ఉదయం సాయంకాలం కష్టపడి పనిచేసిన డబ్బు వేరే వాళ్ళకి ఇవ్వాలంటే అది ఎవరికి కూడా మనసు ఒప్పదు. దాన్ని నేను కూడా తప్పుగా అనుకోను, నేను కూడా దాన్ని ఏంటంటే తప్పుగా అనుకోను. అంటే నేను చెప్తున్నాను అనమాట, మీకు తోచినటువంటి వాళ్ళు, వీలైనటువంటి వాళ్ళు నాకు ఏదైనా సహాయం కానీ ప్రతి నెల సరే ఇక్కడ కనిపిస్తున్నటువంటి గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం, దేంట్లో బ్యాంక్ అకౌంట్ ఏదైనా సరే మీరు కానీ సహాయం చేస్తే నాకు కూడా ప్రతి నెల చేసేదానికి, ఇంకా జనాలకు వచ్చేటటువంటి డౌట్లు నేను చెప్పేదానికి నాకు బాగుంటుంది అనమాట. అది నేను అతను చెప్పినట్టు ఏ గ్రంథాలను కూడా నేను విమర్శించను, ఎందుకంటే దేవుడికి తెలుసు. దేవుడు మనుషులను పుట్టించేటప్పుడే ఎంతోమంది దేవుళ్ళు పుట్టుకొని వస్తారు, ఎన్నో రకాల గ్రంథాలు పుట్టుకొని వస్తాయని దేవుడికి తెలుసు. అయినా కానీ దేవుడు మనిషికి ఒక మైండ్ ఇచ్చాడు, పాజిటివ్గా ఆలోచించేటట్టు ఒక మైండ్ ఇచ్చాడు. ఈ పాజిటివ్గా ఆలోచించాలంటే నాలాంటి వాళ్ళు చెప్పాలి, ఇది కాదురా నాయన, ఇది కాదు, ఇది మంచిది, చెడు అని. ఇప్పుడు మీకు పిల్లలు పుడతారు, మీకు పిల్లలు పుట్టినప్పుడు ఆ పిల్లలకి చెప్పాలి చిన్నప్పటి నుంచి, రే నాయన ఇది మంచిది, ఇది చెడు అని. చిన్నప్పటి నుంచి చెడు మాటలు చెప్పామనుకోండి, వాడు చెడుగానే బతుకుతాడు. మంచి మాటలు చెప్తే మంచిగా బతుకుతాడు. వాడికి ఏమి చెప్పకుండా వదిలేసినా సరే వాడు చెడుగానే బతుకుతాడు అన్నమాట. సమాజంలో ఎక్కువ చెడు ఉంటుంది కాబట్టి సమాజంలో ఎక్కువ చెడు కోసమే దేవుడు చెప్తాడు ఖురాన్లో, మంచి ద్వారా ప్రవక్త చెడును తొలగించు అంటాడు.
అది ఇప్పుడు ప్రవక్త వారు లేరు. ఇప్పుడు ప్రవక్త వారు లేకపోతే ఏముంది, మన కాడ గ్రంథం ఉంది. ఆ గ్రంథం ద్వారా నాలాంటి వాళ్ళు చెప్పాలి. నాలాంటి వాళ్ళు చెప్పాలంటే చెప్పాను కదా, ఎంతో సమయం అనేది అవుతూ ఉంది. సమయం అనేది అవుతూ ఉందంటే ఎలా చెప్పాలి? ఒకటి నేను వేరే పని చేసుకుంటే ఇది చేయలేము, ఇది చేయాలంటే వేరే పని చేయలేము, వేరే పని చేయకుండా ఇదే చేయాలంటే మనకు డబ్బు కావాలి. ఇది మైండ్తో ఆలోచించండి మీరు. మైండ్ నేను ఏదో చెప్తున్నాను కదా, మైండ్తో ఆలోచించండి. దీనికి మళ్ళీ ఈ విధంగా మాట్లాడినా ఒకవాడు ఒక పేరు చెప్తాడు, వీడు అడుక్కుంటున్నాడు, నేను అడుక్కునే బొచ్చెత్తుకొని రోడ్లోకి పోతాను కానీ ఇటు ఇవన్నీ ఇంత కష్టపడి చెప్పాల్సిన అవసరం లేదు కదా. అంటే ఇట్లాంటి నెగిటివ్ వాదులాడే వాళ్ళు ఉంటారు, మనం దానికి ఏం చేయలేం. మనం ఒక మంచి చేయాలంటే చెడు వ్యక్తులు ఎంతోమంది మనల్ని అడ్డుకుంటారు. కానీ నా ద్వారా మంచిగా జరిగింది. చెప్పే కదా, ఎంతోమంది నాకు ఫోన్లు చేసి సూసైడ్ చేసుకునే వాళ్ళు ఎంతోమంది చేశారు, ఆపాను. ఎంతోమంది జాదు అని, గీదు అని, దయ్యం అని, భూతం అని, జెండా అని, పీరని ఏదేదో చేసారు, వాళ్ళని ఆపాను. ఇది సోదరులారా సోదర మహాశయులారా, దయచేసి మన యొక్క ఛానల్కి చూసేవాళ్ళు సహాయం చేయండి. అతను పెట్టినటువంటి కామెంట్ కూడా నేను మీకు సరైనటువంటి సమాధానం చెప్పాను. అంటే చెప్పా కదా, తూర్పు దిక్కుకి పడమర దిక్కుకి కూర్చోవడం, లేయడం, చేతులు ఇవి కాదు. దేవుణ్ణి ఏదైనా అడగాలంటే ప్రార్థించండి. ప్రార్థించే దాని గురించి దేవుడు చెప్తాడు. కడు దీనంగా వినయంగా మీరు దేవుడు ఏం కావాలో మీరు అడగండి, దేవుడు మీకు ఇస్తాడు. ప్రవక్త కూడా తెలియజేస్తాడు. సూర్యపక్క 2వ 186 వాక్యంలో, ఓ ప్రవక్త, నా దాసులు నన్ను గురించి అడిగితే వాళ్ళకి అత్యంత సమీపంలోనే ఉన్నానని చెప్పు, వాళ్ళకి ఏం కావాలో వాళ్ళు అడగమని చెప్పు, దాన్ని నేను తీరుస్తాను. దేవుడు డైరెక్ట్గా దేవుణ్ణి అడగమంటాడు. నువ్వేదో మసీదులో ఇమాం గడికి పోయి అడగబోలేదు, ఏదో దర్గాలకు పోయి ఒక సమాధి దగ్గరికి పోయి నువ్వు అడగబోలేదు, ఏదో ఒక దగ్గరికి పోయి అడగబోలేదు. దేవుడు నీ కళ్ళ ముందే ఉంటాడు. నేను అత్యంత సమీపంలో ఇటు చేతులు అయితే దేవుడు ఇక్కడే ఉంటాడు నీ కళ్ళ ముందే. దేవుడు ప్రపంచంలో 100 మంది 100 సార్లు 100 రకాలు అడిగినా దేవుడికి తెలుస్తుంది, అడగంటాడు. అది ఇది సోదరులారా సోదర మహాశయులారా, వీడియో లెంత్ అనేది ఎక్కువైపోతూ ఉంది. ఏదైనా మీకు అర్థం కావాలనేటటువంటి ఉద్దేశంతో నేను ఇదంతా కూడా విడమర్చి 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 మీకోసం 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 నేను చెప్తూ ఉన్నాను. దయచేసి మీరు అర్థం చేసుకోండి. మీరు కామెంట్ చేయండి, లేదండి మేము మీకు సహాయం చేస్తాము మీరు వీడియోలు తీయండి అని కామెంట్ చేయండి. లేదండి అవసరం లేదండి మీరు చెప్పారు సార్, ఇప్పుడు చాలా వీడియోలు 1000 వీడియోలు దాకా చెప్పారు, మాకు బుర్రకు ఎక్కేసింది అని అయితే అది కూడా కామెంట్ చేయండి. కానీ నేను ఎందుకు ఇదంతా కూడా నేను మళ్ళీ మళ్ళీ చెప్పాలనుకుంటున్నానంటే, నేను 1000 వీడియోలు తీసినా ఇంకా చాలామంది నాకు ఫోన్లు చేస్తున్నారు, ఏంటంటే మీరు వీడియోలు తీయట్లేదండి, ఏంటంటే మీరు అది చేయట్లేదండి, ఏంటంటే మీ వీడియోలు రావట్లేదండి, ఏంటంటే మీ ఛానల్ ఏమైనా బ్లాక్ అయిపోయిందా, ఏంటంటే మీరు కొత్త ఏది అడుగుతూ ఉంటారు. ఇంకా కొత్త కొత్త డౌట్లు అనేది వస్తూ ఉంటాయి. అంటే మీకు తెలిసిన ఇంకా చాలామందికి తెలియాల్సిన వాళ్ళు ఉన్నారు. మనుషులు పుడుతుంటారు, చచ్చిపోతుంటారు, జనరేషన్ అనేది మారుతూ ఉంటాయి అన్నమాట. ఈ విధంగా కొందరు డౌట్లు అనేది వస్తూ ఉన్నాయి. నేను చెప్తున్నాను నాయనా, నేను అందరికీ నేను చెప్పలేను కదా, నేను ఫోన్ చేసి నాకు డబ్బులు లేవు అది లేదు నేను చెప్పలేను, నేను ఏదైనా వీడియోలో తీసే చెప్తాను, పర్సనల్గా ఎవరికి చెప్పను, దేనికి తలకాయ నొప్పి అని చెప్పి. అది మీరు అర్థం చేసుకోండి, మంచి మనసుతో అర్థం చేసుకోండి సోదరులు సోదరు మహాశయులు, అర్థం చేసుకోండి. మీకు ఓకే అనుకుంటే మీరు ఖచ్చితంగా ఇన్షాల్లా మీరు సహాయం అనేది చేయండి. ఇది సోదరులారా సోదర మహాశయులు.